జై మాహిష్మతి. చేపలు రాక చాలా అవుతుంది మామ. అంచుకొస్తే పోద్దేమోరా. ఉరులుతుంది రో బడ్డు. ఏయ్, ఏయ్, ఏయ్. ఏం కాదు, కొస గుంజితే గుంజిదిలే, ముందే రా కాసేపు ఆడిద్ది గారే. పెట్ట పెట్టలాగా మాకు చెప్పేది గుర్తుపెట్టుకో. ఉందిరా, స్మెల్కి వచ్చిందిరా. ఓ, నీ అమ్మ. తొలిత చేప, తొలి చేప. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇంత చిన్న చేప పట్టడం అవసరమా? తిక్కల మోహన్. రైట్. ఏం కాదు, ఏం కాదులే. ఈ ఎర్రల పనికిరా. ఆ? ఏందమ్మా? దానికేమైందమ్మా? పర్ఫెక్ట్ అమ్మా అది. అమ్మా.
ఎందులో దూరేసేటట్టు.
చూసారులే కానీ అమ్మో. తిప్పురా రాడ్డు. అరే, మళ్ళీ వచ్చింది కొర్రమీను. అరే, కింద పోయింది, కింద పోయిందిరా. కింద పోయింది, కింద పోయింది, కింద పోయింది. కింద పోయిందిరా. ఈసారి అదే. ఈసారి అదే. ఏ బ్యా. ఈసారి అదేరా. ఓరి అమ్మ.
ఇదిగోరా.
ఓహో, కొర్రమీను అనుకున్నారా?
ఏ కొరుకుతుందిరా?
కొర్రమీను దొరుకుతుంది ఫ్రెండ్స్ ఒకటి పెద్దది, కానీ అసలు దాన్ని రాని ఇట్లా ఈ అమ్మ తెలిసిందేగా చెప్పలో.
అక్కడ దాకా అయిపోతే కొంచెం దగ్గరికే రాదురా. ఓ యాత్ర దూరం అవతలకి. ఓరి నాయన, అసలు వేయటం లేట్ ఫ్రెండ్స్. అసలు చూడండి ఎట్లా తీసుకెళ్తుందో. ఒక నిమిషం కూడా ఉంచట్లేదు దాన్ని ఒడ్డు మీద, నీళ్ళ మీద తేలనీయట్లేదు. ఇక్కడ ఇంకా అలవాటు కాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అది ఎలా తీసుకెళ్ళిద్దో. ఓరి నాయన, మొత్తం చెప్పులో ఉన్నాయి అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫ్రెండ్ కొర్రమీను పడతాడు. అదే పెద్దది కూడా తిరుగుతుంది, అది రాలేదు, దానికి పిల్ల వచ్చింది.
కొట్టు, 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 కొట్టు.
బట్ ఫైనల్లీ అయితే పట్టేశాడు కొర్రమీను.
కొర్రమీను, అది కొర్రమీను వచ్చింది ఫ్రెండ్స్. ఫైనల్లీ కొర్రమీను. బురదమట్ట కొర్రమీనేనా? ఫైనల్లీ గాట్ కొర్రమీను. కోర్రమేను పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా వెయిట్ చేసింది దీనికోసమే. కొర్రమేనమ్మ కొర్ర.
మరి కన్ను పోతుంది.
కన్ను బా, జాగ్రత్త. ముళ్ళు వచ్చింది ఫస్ట్ దీని దెబ్బకి.
కన్ను పోతుందిరా.
పోదు పోదు, చిన్నది. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడే ఉంచు, ఇక్కడే ఉంచు. ఎక్కువ దూరం ఏమాకు. చాలు. దూరం అలవాటు చేసుకుంటే మనకి లాగడానికి ఇబ్బంది. చేప ఉంది ఇందులో. ఏమాకు ఛాన్స్, ముట్టికెత్తినప్పుడు వేసే ముట్టి చేయలేదు దానికి. అది అట్టను కొట్టిన అనుకో వస్తుంటుంది ఒడ్డుకి.
లేడుందని చూడు పోతాము.
ఈ చిన్న చిన్న చేపలు సావ కొడుతున్నాయి ఫ్రెండ్స్ మమ్మల్ని. పిల్లి బిత్రి. ఇంతలో పక్కెళ్ళా ఫ్రెండ్స్, ఈలోపు మావాడు పెద్ద చేప పట్టాడు. చెప్ప సైజే, పావు కేజీ ఉంటుంది. ఓ, మొత్తం మింగిందా?
ఓ, ఏంది ఇప్పుడే? ఓ, సిగ్గి నీ అమ్మ.
అయ్యో.
ఈసారి నిన్నే గుచ్చా.
ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు ఫ్రెండ్స్ మేము వచ్చిన దగ్గర. అదేం ఫ్యాక్టరీ తెలిస్తే కామెంట్ చేయండి. ఈడేం మా వీరుడు, ధీరుడు, సూర్యుడు ఒక చేప పడట్లేదు. చేపలు అయిపోయినాయి ఫ్రెండ్స్. బావిలో ఉన్న చేపలన్నీ పట్టేసాం.